సంగం రహదారిపై చెత్తతో ఇబ్బంది పడుతున్న ప్రజలు. స్థానిక వెంకయ్యస్వామి గుడి సమీపంలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర నిత్యం రద్దీగా ఉండే రహదారిపై చెత్త ఎక్కువగా ఉండడంతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇటువైపుగా వెళ్లాలంటే ముక్కులు మూసుకొని వెళ్లాల్సిన దుస్థితి ఏర్పడింది.
ప్రధాన రహదారిపై చెత్తతో ఇబ్బంది పడుతున్న ప్రజలు. స్థానిక వెంకయ్యస్వామి గుడి సమీపంలో ఉన్న విద్యుత్ ట్రాన్స్ఫార్మర్ల దగ్గర నిత్యం రద్దీగా ఉండే రహదారిపై చెత్త ఎక్కువగా ఉండటంతో ప్రజలు అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. అటువైపు పందులు ఆవాసం ఉండటంతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ చెత్త వలన దోమలు తయారయ్యి విష జ్వరాలు, వైరస్లు, అనేక రకాల జబ్బులు వస్తున్నాయని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రభుత్వం మాపై దయ చూపాలని, ప్రజల ఆరోగ్యం కాపాడాలని, ఈ చెత్త చెదారం లేకుండా ఈ రహదారులు నీట్గా ఉండాలని ప్రజలు వాపోతున్నారు.
ప్రజానికానికి తెలియజేయడం ఏమనగా, ఈరోజు సంఘంలో పంచాయతీ పరిస్థితి ఏ విధంగా ఉందో, ఇక్కడ ఈ వెంకయ్య స్వామి గుడి ప్రాంతంలో కళ్ళ కట్టొచ్చినట్లుగా కనిపించే పరిస్థితి. అదే కాకుండా ఇక్కడ ఉండే విష జ్వరాలు ఏ ఏరియాలో ఏ ఇంట్లో ఎంతమందికి జ్వరాలు ఉన్నాయి అనేది లెక్కగా తీస్తే ప్రతి ఇంట్లో ఒకరు లేక ఇద్దరికి విష జ్వరాలు, మలేరియా, డెంగ్యూ, వైరల్ ఫీవర్లు అటాక్ అయ్యి అందరూ ఆసుపత్రి పాలైపోయి వాళ్ళు పండగలు కూడా జరుపుకోలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ పంచాయతీ ఇంత జరుగుతున్నా కూడా దీన్ని చూస్తా అనేక సార్లు ఫిర్యాదు చేసి, అనేక సార్లు ఫిర్యాదు చేసి, అనేక సార్లు ఎంపీడీఓ గారికి కానీ సెక్రటరీకి కానీ ఫిర్యాదు చేసి ఇక్కడ ఉండే చెత్తని క్లియర్ చేపిమని చెప్పి పలుమార్లు చెప్పడం జరిగింది. అసలు ఈ పంచాయతీలో సిబ్బంది పనిచేస్తున్నారు, పంచాయతీకి పనిచేస్తున్నారా, బయట ఎవరి కోసమైనా పనిచేస్తున్నారా, ఇక్కడ ఉండే వాహనాలు పంచాయతీ చెత్త కోసం పనిచేస్తున్నాయా, ఇంకా దేనికోసమైనా పనిచేస్తున్నాయా అని చెప్పి ఉన్నతాధికారుల పర్యవేక్షణ ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉండి ఈ ప్రధాన రహదారిలోనే ఈ విధంగా చెత్త చెదారం పందులు ఉంటే ఇంకా మారుమూల గొంతుల్లో ఇంకే విధంగా ఉంటాయో, వర్షపు నీరు ఏ విధంగా నిలబడిపోయి దోమలు తయారవుతున్నాయో, వీటన్నిటి మీద ఉన్నతాధికారులు ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకొని ఈ పంచాయతీని స్వచ్ఛ సంఘంగా తీర్చిదిద్దాలని చెప్పి సవినయంగా తెలియజేసుకుంటూ అధికారులకు విన్నవించుకుంటూ ఇక్కడ ఉండే ప్రజలు కూడా ఎక్కడికక్కడ మన చుట్టూ ఉండే పరిసరాలు శుభ్రంగా ఉన్నాయా లేదా చూసుకొని వాటికి తగ్గట్టుగా మనం ఆ దోమల నివారణకు చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా.